Hello viewers, welcome to our channel. So మన వంటింటి వైద్యానికి నేస్తం ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ మధుసూదన్ శర్మ గారు. ఈ రోజు సార్తో మాట్లాడి మనం ఈ రోజు ఏ వీడియోని చేయించబోతున్నాం, అంటే ఎలాంటి మేకింగ్ మన కోసం సార్ చెప్పబోతున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఏం చేయించబోతున్నారు?
చర్మ వ్యాధుల్లో ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టేటువంటి సోరియాసిస్కి సంబంధించి మంచి ట్రీట్మెంట్ చెప్తామమ్మా.
Okay sir.
So చాలామంది సఫర్ అవుతుంటారమ్మా. నిజంగా దీర్ఘకాలికంగా వ్యాధి చాలా ఖర్చు పెడుతుంటారు, ఒక పట్టణం లొంగక మరి శారీరకంగా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా.
ఓకే,
వాటికి సంబంధించి మంచి రెమెడీ చెప్తానమ్మా.
షూర్ సార్. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి తెలుసుకో.
కేవలం మూడే మూడు పదార్థాలమ్మా.
ఓకే.
సో ఫస్ట్ది ఉసిరిక. సో ఈ ఉసిరికాయలు సీజన్లో ఇలాంటి ఉసిరికాయలు దొరికితే సేకరించుకొని పెట్టుకోవచ్చమ్మా. లేకపోతే కానీ ఉసిరిక పెచ్చులు మార్కెట్లో దొరుకుతాయి.
ఓకే.
సో పౌడర్ కూడా మార్కెట్లో దొరుకుతుందమ్మా. సో ఉసిరిక అవసరం అవుతుంది. రెండవది వచ్చేసి భావంచాలమ్మా.
భావంచాలు.
భావంచాలు కూడా మనకు సంవత్సరం అంతా కూడా మార్కెట్లో దొరుకుతాయి ఇవి.
ఓకే.
చాలా సువాసన భరితమైనటువంటి ద్రవ్యము.
అవును.
సో మూడవది వచ్చేసి పసుపు కొమ్ములు.
ఓకే.
సో ఈ మూడు పదార్థాలు మన వద్ద ఉంటే సోరియాసిస్ తగ్గించేందుకు బ్రహ్మాండమైన ఔషధం రెడీ అయిపోయినట్లమ్మా.
Okay sir. So దీని మేకింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. సో మేము అన్నీ కూడా పౌడర్ బేస్లో తీసుకున్నాము. ఫస్ట్ మీకు ఐటమ్స్ అనేది చూపించడం జరుగుతుంది. సరే ఇదిగోండి సార్, ఉసిరిక.
ఫస్ట్ మా ఉసిరికాయ చూర్ణము, ఉసిరికాయ పెచ్చుల చూర్ణము ఒక 150 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే.
సో మన ప్రేక్షకులకు అర్థమయ్యేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే తయారు చేసి చూపిద్దామా. ఎవరైతే ఈ సమస్యతో సఫర్ అవుతున్నారో వాళ్ళు మాత్రం మనం చెప్పినటువంటి రేషియోలో తయారు చేసుకోవాలి.
Sure sir.
So 150 grams ఉసిరికాయ పొడి తీసుకోవాలమ్మా.
ఓకే.
ఉసిరికాయ పొడి 150 గ్రామ్స్ తీసుకోవాలన్నమాట. అలాగే రెండవ పదార్థంగా భావంచాలమ్మా.
భావంచాలు.
భావంచాల పొడి ఒక 25 గ్రామ్స్ మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. భావంచాల పొడి జస్ట్ ఒక 25 గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుందమ్మా. అప్రాక్సిమేట్గా వేస్తున్నాను నేను ఇక్కడ. అలాగే మూడవ పదార్థంగా పసుపు కొమ్ములు దంచి తయారు చేసుకున్నటువంటి పౌడర్ అమ్మా. ఇది కూడా 25 గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే.
ఉసిరికాయ పొడి 150 గ్రామ్స్ అయితే సో భావంచాల పొడి 25 గ్రామ్స్, అదేవిధంగా పసుపు పొడి 25 గ్రామ్స్ అమ్మా.
25 గ్రామ్స్ అంతే. ఓకే.
సో ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల టోటల్గా మనకి 200 గ్రామ్స్ ఔషధం రెడీ అయిపోతుందమ్మా. ఈ 200 గ్రామ్స్ ఔషధం మనకు 40 డేస్కి వస్తుందమ్మా. మీకు అంత మెజర్మెంటు కూడా చెప్తున్నాను చూడమ్మా, ఎన్నాళ్ళకి వచ్చేది కూడా 40 డేస్కి వస్తుందమ్మా.
అంటే 45 డేస్కి ఇది వస్తుంది సార్. అంటే బాగా అంటే వ్యాధి తీవ్రత ఎక్కువ ఉన్న వాళ్ళు ఎన్ని రోజులు వాడొచ్చు అంటారు సార్? నార్మల్గా ఇప్పుడే స్టార్టింగ్ అయిన వాళ్ళు ఎన్ని రోజులు వాడొచ్చు అంటారు?
స్టార్టింగ్ అయిన వాళ్ళైతే దాదాపు ఒక 2-3 మంత్స్ వాడేసరికి జనరల్గా సరిపోతుంది, మనకు ప్రాబ్లం ఉండదు. మరీ తీవ్రంగా ఉన్నటువంటి వాళ్ళైతే 5 మంత్స్ 6 మంత్స్ ఇంకా ఎక్కువ రోజులు కూడా వాడుకోవచ్చమ్మా.
అంటే సోరియాసిస్ అనేది దీర్ఘకాలికంగా ఉండేదా సార్, లేదంటే తొందరగా తగ్గిపోయే వ్యాధి అంటారా?
దీన్ని అదే మా యాక్చువల్గా ఏంటంటే సోరియాసిస్ అనేటువంటి వ్యాధి రెసిస్టెన్స్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళలో వస్తుంటుందమ్మా. దీర్ఘకాలికంగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అంటే మనకు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే సరిగ్గా పథ్యపానాదులు పాటించకుండా ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అప్పుడు, ఏది పడితే అప్పుడు తినడం కానీ, సరిగ్గా రెస్ట్ లేకపోవడం చేత కానీ, తర్వాత మనకు దేహానికి హాని చేసేటువంటి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం కానీ, ఇలాంటి వివిధ రకాలైన కారణాలు, అదేవిధంగా షుగరు నియంత్రణ లేకపోవడం కానీ, వెయిట్ ఉండడం కానీ, ఇలాంటి వివిధ రకాలైన కారణాల రీత్యా దీర్ఘకాల వ్యాధిగా పరిణమించేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఈ వీటిని దృష్టి ఉంచుకొని మనం ఈ చికిత్స తీసుకోవడం వల్ల మరి ప్రథమ దశలో అయితే ఇంచుమించు కంప్లీట్ తగ్గిపోతుంది.
ఓ.
వ్యాధి ముదిరితే ఈ పద్ధతి క్షేమదాయకమైనటువంటి ఇలాంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల మరి చాలా రోజుల వరకు కూడా అది రిలాప్సింగ్ అంటే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండేందుకు కూడా ఉపయోగపడుతుందమ్మా.
ఓకే. సో దీన్ని ఏ మిక్స్లో తీసుకోవాలంటారు సార్?
వెరీ గుడ్ చెప్తానమ్మా.
ఎట్లా తీసుకోవాలి?
ఇది ఈ పద్ధతిలో తయారు చేసుకున్న 200 గ్రామ్స్ ఔషధం రెడీ అయిపోయిందమ్మా. దీన్ని తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా తేనెతో వాడుకోవచ్చమ్మా, బాగా రుచికరంగా ఉంటుంది.
ఓకే.
సో ఏదైనా తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నీళ్ళతో కూడా వాడుకోవచ్చమ్మా, లేకపోతే పాలతో కూడా వాడుకోవచ్చు.
Okay sir.
ఇప్పుడు మనం నీళ్ళతో ఎలా వాడుకోవాలో చెప్తాను చూడమ్మా.
ఇదిగోండి.
నీళ్ళు ఈ విధంగా ఒక 50 ml water తీసుకోవాలమ్మా. ఈ 50 ml వాటర్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణము కేవలము 2.5 గ్రామ్స్ మాత్రమే.
2.5 గ్రామ్స్.
మనం తయారు చేసి పెట్టుకున్న చూర్ణము కేవలం 2.5 గ్రామ్స్ ఉదయము ఆహారానికి ముందు, అదేవిధంగా రాత్రిపూట కూడా ఆహారానికి ఒక 10 నిమిషాలు లేదా ఒక అరగంట ముందు 2.5 గ్రామ్స్, అంటే రోజు 5 గ్రాములమ్మా.
ఓకే.
రోజు 5 గ్రాములు అనేసరికి 40 రోజులకి 200 గ్రాములు అయిపోతుంది అన్నమాట.
ఓకే.
అది దీనికి క్యాల్కులేషను. మరి కొంచెం వయసు తక్కువ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా కొంచెం బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, కాస్త వెయిట్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ ప్రమాణం కాకుండా 1.5-2 గ్రాముల వరకు వాడుకున్నా సరిపోతుందమ్మా.
అంటే సార్ ఇది కొంతమంది తాగలేకపోతారు, అలాంటి వాళ్ళు ఇందులో ఏమైనా లెమన్ అలాంటివి తీసుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ అమ్మా, తేనె కలుపుకోవచ్చు, లేకపోతే లెమన్ కలుపుకోవచ్చు, లెమన్ రస జ్యూస్ కానీ, లేకపోతే తేనె కానీ, లేకపోతే కాస్త బెల్లం కానీ ఎలాగైనా కలుపుకోవచ్చు అమ్మా.
ఓకే. ఓకే.
సో బ్రహ్మాండమైనటువంటి సోరియాసిస్ వ్యాధికి తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఈ పానీయం రెడీ అయిపోయిందమ్మా.
Okay sir.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క పానీయాన్ని ఉదయం ఒక డోసు సేవించాలి, రాత్రిపూట కూడా ఒక ప్రమాణం సేవించాలి. సో ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికమ్మా, ఇంతకుముందు నేను మొదట్లోనే చెప్పాను, వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్నటువంటి వాళ్ళలోనే సోరియాసిస్ ప్రాబ్లం ఎక్కువ వస్తుందని చెప్పేసి.
వస్తుంది. అవును.
సో ఉసిరిక ఎక్కువ తీసుకున్నామమ్మా. వ్యాధి నిరోధక శక్తి పెంపొందింపజేసేటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ద్రవ్యాలు ఉసిరిక ప్రత్యేక స్థానాన్ని పొందింది.
ఓకే.
సో వ్యాధి నిరోధక శక్తి ఎప్పుడైతే పెరుగుతుందో ఆ సమస్యలు తగ్గిపోతాయి, మరలా పునరావృతం కాకుండా కూడా ఉంటుందమ్మా. అంతేకాకుండా ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుందమ్మా.
ఓకే.
సో ఉసిరికలో సి విటమిన్ ఉండడం చేత సర్వసాధారణంగా సోరియాసిస్ అనేటువంటి సమస్యలో ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరగడం వల్లనే ఆ సోరియాసిస్ ఉన్నటువంటి చర్మ భాగంలో పొట్టు ఊరిపోవడము, అదేవిధంగా మంట, దురద, సలుపు, అసౌకర్యము ఇలాంటివన్నీ ఉంటాయమ్మా. ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ అనేటువంటి సమస్య తగ్గిపోతుందో అందువల్ల ఆ సమస్య తగ్గిపోయినప్పుడు న్యాచురల్గా ఈ యొక్క వ్యాధి కూడా తగ్గిపోతుందమ్మా. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుందమ్మా ఈ విటమిన్ సి.
ఓకే. ఓకే.
అట్లే దీంట్లో ఎలాజిక్ యాసిడ్, క్యాంఫరాలు, కెఫిక్ యాసిడ్ ఇవన్నీ బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయమ్మా. అంటే యాంటీ ఆక్సిడెంట్ పనిచేయడంతో పాటు ఈ మరొక ప్రక్రియ అంటే సోరియాసిస్ అనేటువంటి వ్యాధిలో చర్మ కణాల విభజన విపరీతంగా ఉంటుందమ్మా. సో చర్మ కణాల విభజన విపరీతంగా ఉండడం చేతనే ఈ విధంగా పొట్టు పొట్టు రాలిపోతుంటుంది అనమాట. ఈ ఉసిరికలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి ఈ రసాయన పదార్థాల యొక్క ప్రభావం చేత చర్మంలో ఉన్నటువంటి కణ విభజన సక్రమ స్థితికి వస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే చర్మంలో ఉన్నటువంటి కణ విభజన సక్రమ స్థితికి వచ్చి సక్రమ పద్ధతిలో కణ విభజన జరుగుతుందో అప్పుడు ఆటోమేటిక్గా ఈ సమస్య కూడా తగ్గిపోతుందమ్మా.
ఓకే.
దీంతోపాటు రెండవ పదార్థంగా భావంచాలు చెప్పాను కదమ్మా.
అవును సార్.
భావంచాల్లో బాకుచినాలు ఇలాంటి రసాయన పదార్థాలు కూడా ఇన్ఫ్లమేషన్ తగ్గించేందుకు ఉపయోగపడమే కాకుండా ఈ దురద, అదేవిధంగా సలుపు, మంట, పోటు ఇవన్నీ తగ్గించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా రక్త శుద్ధి చేసేందుకు కూడా ఈ యొక్క భావంచాలు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. కాబట్టి భావంచాలు కూడా సోరియాసిస్ వ్యాధిలో ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గించడమే కాకుండా ఆ యొక్క కణ విభజనను కూడా బాగా కంట్రోల్ చేసేందుకు భావంచాలు కూడా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
మూడవ పదార్థంగా మరి లాస్ట్ పదార్థంగా మనం పసుపు తీసుకున్నాం కదమ్మా.
పసుపు. అవును సార్.
పసుపులో కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉందమ్మా. ఈ కుర్కుమిన్ రక్తశుద్ధికి ఉపయోగపడమే కాకుండా చర్మ భాగంలో ఎక్కడైతే ఈ యొక్క సమస్య ఉందో ఆ యొక్క భాగంలోకి మంచి రక్తాన్ని సరఫరా చేసేసి అక్కడ తయారైనటువంటి ఈ చెడు పదార్థం అంతా తొలగించేందుకు ఈ యొక్క పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, యాంటీవైరల్గా పనిచేస్తుంది, యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేందుకు కూడా ఈ పసుపు పనిచేస్తుంది. కాబట్టి మరి ఈ మూడు పదార్థాలు కలిపి మనం వాడుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్తోనే క్షేమదాయకంగా ఈ యొక్క సోరియాసిస్ అనేటువంటి సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
Okay sir, thank you so much sir. So చూసారు కదా, సోరియాసిస్ తోటి బాధపడుతున్న వాళ్ళు, అంటే వ్యాధి తీవ్రత ఎక్కువ ఉన్నా అండ్ అలానే స్టార్టింగ్లో ఉన్న దీన్ని కొద్ది కొద్దిగా తీసుకోవటం వల్ల సో మంచి లాభాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే న్యాచురల్గా మనం ప్రిపేర్ చేసాం కాబట్టి. Thank you so much sir. So చూసారు కదా, మీకు ఇలాంటి వీడియోస్ కనుక యూస్ఫుల్ అవుతే దయచేసి వీడియోని షేర్ చేయండి.
okay.
అండ్ అలానే మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని కూడా కింద కామెంట్ చేస్తే దాని రిలేటెడ్ వీడియో కూడా చేయడానికి సార్తో డిస్కస్ చేసి నేను చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much for your watching.